శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున కృతజ్ఞత. అవునండి, కృతజ్ఞత అనేది నాలుగు అక్షరాల చిన్న పదమైనా దాంట్లో ఎంతో విశాలమైనటువంటి అర్థం ఉంది మనకి. కృతజ్ఞత మనకి ఎవరైనా పెద్ద సాయం చేసినా, లేకపోతే ఆపద సమయంలో ఆర్థిక సాయం చేసుకున్నా, ఆది ఆదుకున్నా, లేకపోతే శారీరకంగా మనకి మాన్యువల్ పవర్ అందించిన, ఆపదల్లో ఉన్నవాడిని ఒడ్డున పడేసినా సరే కృతజ్ఞత అని ఒక పదం ఉపయోగిస్తాం. సాధారణంగా మనం కృతజ్ఞతతో ఉండవలసిన వాళ్ళు జీవితంలో ఇద్దరే ఇద్దరండి. ఒకరు మనకు చదువు నేర్పిన గురువు, రెండు మనకు కానీ మన బంధువులకు కానీ ప్రాణాన్ని నిలిపిన డాక్టర్. వీళ్ళిద్దరికీ కృతజ్ఞతలు జీవితాంతం తెలియజేస్తూనే ఉండాలి, డాక్టర్స్కి కానీ మన టీచర్స్కి కానీ. అవును కదా? మనకి చిన్నప్పుడే మన జీవితంలో ఓనమాలు నేర్పించి ఒక చక్కటి పునాది కల్పించి అక్షరాభ్యాస ప్రకారం రకరకాల పద్యాలు, రకరకాల పోయమ్స్, ఏదైనా సరే జీవితంలో ఎలా మెసులుకోవాలి మనిషిని టెన్త్ క్లాస్ దాకా మనకి వెన్నంటి ఉంటూ ఉంటారు. తర్వాత ఇంటర్మీడియట్ నుంచి లెక్చరర్స్ వస్తారు, ప్రొఫెసర్స్ వస్తారు. మన జీవితం చదువు ముగిసిన తర్వాత ఇక మనకి మంచి ఉద్యోగం రావటం అనేది గట్టి చదువు అనే పునాది మీద ఆధారపడి ఉంది. అలాంటి పునాది వేసినటువంటి సారథులు, వారధులు ఉపాధ్యాయులు, వారి మీద కృతజ్ఞత తెలియజేస్తూనే ఉండాలి. విచిత్రం ఏంటంటే మాస్టారు ప్రతి ఏడాది ఒక ఒక ఫ్యాక్టరీ, ఒక కర్మాగారం లాగా, ఒక ఒక ఫ్యాక్టరీ యంత్రం లాగా ఎంతోమందిని ఉత్పత్తి చేస్తూనే ఉంటాడు. వస్తువులు ఉత్పత్తి చేసినట్టు విద్యార్థులను తయారు చేస్తూనే ఉంటాడు. టెన్త్ క్లాస్ వరకు తయారు చేస్తూనే ఉంటాడు. వాళ్ళు పెరిగి పెద్ద మంచి ఉద్యోగాల్లో చేరిన తర్వాత ఆ మాస్టర్ అలా రూపం ఉండిపోతుంది. చిన్నప్పుడు ఫలానా వెంకటేశ్వరరావు మాస్టర్ గారి దగ్గర చదివాను, ఫలానా శాస్త్రి గారి దగ్గర చదివా, తర్వాత శర్మ గారు చదివించారు, రెడ్డి గారు, చౌదరి గారు అని ఇలా అనుకుంటుంటారు. ఆ రూపం ఉండిపోతుంది. కానీ మాస్టర్కి ఆ రూపం ఉండదు. ఎందుకంటే ఎంతోమంది వస్తున్నారు, చదువుతారు, వెళ్తూ ఉంటారు కాబట్టి. అలాగే డాక్టర్స్, డాక్టర్స్ వృత్తి అది మెయిన్ ప్రధాన వృత్తి, ప్రాణం పోయటం. ప్రతి ఒక్కళ్ళకి అపాయంలో ఉన్నప్పుడు రిస్క్ తీసుకొని ప్రాణాలు పోయటానికి ట్రై చేస్తారు, నిలబెట్టడానికి ఆఖరి నిమిషం వరకు. అలాంటి డాక్టర్ నిజంగా మనకి మళ్ళీ పునరుజ్జీవనం చేయించి మన చుట్టాలకు కానీ మనకు కానీ పునఃప్రాణం ప్రసాదిస్తే దేవుడి కింద లెక్క కదా మనుషుల్లో. అది ప్రొఫెషనే అయినా మనకే అనిపిస్తుంది. తర్వాత రోజు ఎంతోమంది చేస్తుంటారు, ప్రతిదీ ప్రతి కేసు స్టడీ చేయటం, ప్రతి కేసు వాళ్ళు ఛాలెంజ్గా తీసుకుంటారు. అవన్నీ గుర్తుండవు. ఒకనొక సందర్భంలో రోడ్డు మీద ఒక డాక్టర్ కనబడియండి, ఒక ఉపాధ్యాయుడు కనబడి, ఎవరు కనబడినా మనం వెంటనే బాగున్నారా సార్, నమస్తే సార్ అని అవ్యాజమైన ప్రేమను చూపిస్తాం, దండం పెడతాం, అవసరమైతే కాళ్ళకు పాదాభివందనం చేస్తాం. ఎవరు బాబు నువ్వు అంటే ఫలానప్పుడు నేను కేసు పేషెంట్ని తెచ్చాను సార్, మా ఫాదర్ని మీరు బతికిచ్చారు, మా మదర్ని బతికిచ్చారు, ప్రాణాపాయం బయటపడేశారు. ఆయన సంస్కారం ఎంత గొప్ప సంస్కారం అంటే గుర్తు లేకపోయినా గుర్తున్నట్టు ఓ మీరా, ఎలా ఉన్నారు ఇప్పుడు అని చెప్పి పలకరిస్తారు. అలాగే టీచర్స్ కూడా అంతే ఆనందపడిపోతారు. నేను ఐఏఎస్ అయిపోయాను, మాస్టర్ ఐపీఎస్ అయిపోయాను, మినిస్టర్ అయిపోయాను, సీఎం అయిపోయాను అని చెప్తే వచ్చి ఇళ్ళకి వచ్చి చెప్తే, ఈ రోడ్డు మీద కనబడిన వాళ్ళు ఫలానా ఉద్యోగంలో సెటిల్ అయ్యామని చెప్తే అదొక ఆనందం. సో కృతజ్ఞత అనేది మనం అక్కడ వ్యక్తం చేసుకుంటాం కదా. ఈ కృతజ్ఞతకు సంబంధించి మనం మాట్లాడాలి అని అంటే, కృతజ్ఞత అంటే ఒకరు మనకు చేసిన మేలును మర్చిపోకుండా ఉండటం. మనం ఒక ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఏదో ఒక సహాయం మనకు అవసరమైనప్పుడు మనం అడిగితే సహాయపడేవారే మరి కొందరు ఉంటూ ఉంటారు, సహజమే కదా అది. అలాగే మనం అడగకపోయినా సరే మనకు అవసరమైన ఉపకారం చేసే ఉదాహరణ కొందరు ఉంటారు. వీరికి ఎప్పుడూ మనం కృతజ్ఞులమై కృతార్థులమై మనం ఉండాల్సిందే. కృతజ్ఞత అనేది నాగరిక సంస్కారం, కృతజ్ఞత అనాగరికత లక్షణం. రెండునే ఇక్కడ కృతజ్ఞత, కృతజ్ఞత. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వాల్మీకి రాముణ్ణి వర్ణిస్తూ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ అన్నాడు. సీతమ్మను అపహరించుకొని పోతున్న రావణుడితో పోరాడి ఆ సమాచారాన్ని ఆ సమాచారాన్ని రామునికి చెప్పి ప్రాణాలు కోల్పోయిన ఆ జటాయువుకు రాముడు కృతజ్ఞత అంతిమ సంస్కారం కూడా చేశాడు కృతజ్ఞతతో. అలాగే రావణ సంహారంలో తనకు తోడ్పడిన వానరుల కోసం, ఈ వానరులు ఎక్కడ ఉంటే అక్కడ త్రికాలాలలోనూ మధుర ఫలాలను ఇచ్చే వృక్షాలు ఉండేటట్టుగా, అక్కడ ఈ నదులలో నిరంతరం మరి జలం ప్రవహిస్తూ ఉండేటట్లు వరం ఇవ్వవలసిందిగా రాముడు ఇంద్రుడిని కోరాడు. ఇది ఆయన కృతజ్ఞత లక్షణం. మహాభారతంలో దగ్ధమైన లక్క గృహంలో ఇంచి ప్రాణాలతో బయటపడి ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో తన కుమారులతో తలదాచుకుంటున్నది కుంతీదేవి. తమకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణునకు ఒక కష్టదశ సంభవించగా అతనికి ప్రత్యుపకారం చేయటం తన ధర్మం అని భావించిన సందర్భంలో మరి ఒకరు తమకు చేసినటువంటి ఉపకారాన్ని గ్రహించడం పుణ్యం, దానికి సమగ్రమైన ప్రత్యుపకారం చేయటం మధ్యమం, వారు చేసిన ఉపకారానికి మించిన ప్రత్యుపకారం చేయటం ఉత్తమం. ఇదండి నిజంగా చెప్పాలంటే ఒకరు తమకు చేసిన ఉపకారాన్ని గ్రహించటం పుణ్యం అండి. దానికి సమమైన ప్రత్యుపకారాన్ని చేయటం మధ్యము, వారు చేసిన ఉపకారానికి మించిన ప్రత్యుపకారం చేయటం ఉత్తమోత్తమం అవుతుందండి. ఏరు దాటాక తెప్ప తగలేయటం అనే చందంగా కాకుండా మన ఉనికికి ఉన్నతికి కారకులైన వారి పట్ల మనం కృతజ్ఞతలు కృతజ్ఞతలమై ఉండాలి. ఒకనాడు మనకు మేలు చేసిన మనిషి విధివశాత్తు ఒక కష్టంలో పడ్డట్టు పడినప్పుడు మనకు తెలిస్తే అతని పట్ల సకాలంలో అవసరానికి తగినట్లుగా స్పందించకపోతే అది కృతజ్ఞత అవుతుంది. మనకెదురు పోదురు ఎవరో ఒకరు చూసుకుంటారులే అని భావిస్తే మనం అది కృతజ్ఞత అవుతుంది. ఈ విషయాన్ని మహాభారతం అనుశాసనిక పర్వంలో అప్పసేయిపై ఉన్న భీష్ముడు ఒక కథారూపంలో ధర్మరాజుకు చెప్పాడండి. ఒక బోయవాడు వేటకు వెళ్ళి ఘనతర నిషేధగ్ధ శరంతో ఒక మృగాన్ని కొట్టబోయాడు. అది గురి తప్పి ఓ చెట్టును తాకింది. పువ్వులతో కాయలతో పచ్చగా ఉన్న ఆ వృక్షం విష శరఘాతం వల్ల నిలువున శుష్కమైపోయింది. ఆ చెట్టే ఆశ్రయంగా దాని త్వరలో నివాసం ఉంటున్నటువంటి ఒక మహాసుఖం దాన్ని వదలలేక దాని మీదనే ఉండిపోయింది. దీన్ని గమనించిన ఇంద్రుడు మానుష రూపంలో దాని దగ్గరికి వెళ్ళి, ఓ తీరమా, ఈ వృక్షం బెండువారిపోతోంది, మోడువారిపోతోంది, ఫల సంపద గల అనేక ఇతర వృక్షాలు ఈ అరణ్యంలో ఉండగా ఇంకా దీన్ని అంటిపెట్టుకుని ఉన్నావు ఎందుకు అని అడిగాడు ఇంద్రుడు. అప్పుడు ఆ సుఖం చెప్పింది, ఈ చెట్టు తాను మధుర ఫలాలతో నిండి ఉన్న సమయంలో నాకు ఆశ్రయం ఇచ్చిందయ్యా, ఆశ్రయం ఇచ్చింది. ఈవేళ ఇది ఎండిపోయిందని చెప్పి నేను దీన్ని వదిలి వెళ్ళిపోవటం కృతజ్ఞత కదా అని ఆ నిమిషనాథ అంది. తాను మనుష్య రూపంలో వచ్చిన పురాకృత సంజానిత విశేషము చేతనే ఈ మహాసుఖం తనను ఇంద్రుడిగా పోల్చగలిగిందని చెప్పి ఆశ్చర్యపోయి, నీ మాటలకు మెచ్చాను, నీకేం కావాలో కోరుకో అన్నాడు చంద్రు ఇంద్రుడు వెంటనే. అప్పుడు ఆ మహాసుఖం ఈ వృక్షానికి మేలు చేయి చాలు అంది. ఇంద్రుడు సంతోషించి అమృత సేదనంతో, అమృత సేచనంతో, శౌచనంతో అట్లా జల్లేసేసి ఆ వృక్షానికి పూర్వం కంటే ఎక్కువ శోభను, ఫల సంపదను కలుగజేశాడు. ఈ కథ వల్ల ఉత్తములైన ఆశ్రితులు ఆశ్రయదాత క్షేమాన్ని కోరుకోవాలని చెప్పి కృతజ్ఞత ఉత్తమ లక్షణం అని తెలుస్తుంది. సజ్జనులు ఇతరులు తమకు చేసిన ఉపకారాన్ని మర్చిపోరు కదా. అలాగే మనకి సంబంధించినంత వరకు మనం ఒక కృతజ్ఞత, అది కృతజ్ఞత ఏదైనా సరే ఎవరు చేసినా, ఎవరు సమాజానికి ఎవరైనా చేయొచ్చు, సమాజానికి సేవ చేసిన వాళ్ళు ఉండొచ్చు. మనం గొప్ప గొప్ప వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాం, వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ. మీరు గమనించండి కావాలంటే, ఇప్పుడు మనకి ఎవరో తెలియదు, ఎవరి వలనో తెలియదు, మనం సహాయం కూడా పొందింది లేదు. మన ఎంతో ఆనందానికి, మనకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగించినటువంటి మహానుభావులు ఎందరో నటులు ఉన్నారు, గొప్పవాళ్ళు. ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు కానీ, చిత్తూరు నాగయ్య గారు కానీ, ఎస్వి రంగారావు గారు కానీ, రమణారెడ్డి, రేలంగి, రాజబాబు, పద్మనాభం గారు, ఇలా అల్లు రామలింగయ్య గారు, ఇలా చూసుకుంటే అలాగే మహానటి సావిత్రి, బి సరోజాదేవి, జమున గారు, మరి గొప్ప గొప్ప వాళ్ళు, అంజలీదేవి, లేటెస్ట్గా మనం సౌందర్య గారు కానీ ఇంకెవరైనా ఇట్లా ఇట్లా ఎంతమంది మనకి ఆర్టిస్టులుగా ఉన్న పబ్లిక్ సంబంధం ఉన్నా వాళ్ళ నటనకి మనం అద్భుతమై ఆశ్చర్యపోతాం. వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయినా సరే వాళ్ళ కుటుంబీకులు కానీ, వాళ్ళ కుమార్తెలు, వాళ్ళ కుమారులు, వాళ్ళ వాళ్ళ తాలూకా వాళ్ళు ఫలానా అని తెలిస్తే మనం ఎంతో కృతజ్ఞతతో వెళ్ళిపోయి, అమ్మ మీ అమ్మ అద్భుతమైన మహానటి మేడము, అలాంటి మహానటి కడుపున పుట్టావని చెప్పి, మహానటుడు కడుపున పుట్టావని చెప్పి, లేకపోతే మహాదర్శకుడి కడుపున పుట్టారు మీరు అని చెప్పి వాళ్ళకి మనం తెలియకుండానే అవ్యాజమైన ప్రేమను వాళ్ళ పట్ల చూపిస్తాం.
అట్లాంటి వాళ్ళ పట్ల మనం తప్పనిసరిగా కృతజ్ఞతమై ఉండాలి. చూసావా, మన నాన్న చేసిన పెద్ద గొప్ప పనికి ప్రొఫెషనల్గా వాళ్ళ నాన్న మీద ఎంతో అభిమానం పెంచుకొని ఆ అభిమానాన్ని మన మీద చూపించారు, వచ్చి గౌరవించారు అని చెప్పి అనుకుంటే దానికి కృతజ్ఞత అనేది చూపించడం మన ధర్మం అవుతుంది. కృతజ్ఞత అంటే నువ్వేం చూపించక్కర్లే, నువ్వు ఆత్మీయంగా ఆలింగనం చేసుకో, ఆత్మీయంగా దగ్గర తీసుకో. వాళ్ళు ఎవరూ తెలియకపోయినా సరే వాళ్ళని ఇంట్లోకి ఆదరించు, కూర్చోబెట్టుకో, కాఫీ ఇవ్వు. మీ నాన్నగారి గురించి గతకాలపు వైభవ కబుర్లు వాళ్ళు చెప్తుంటే, అలాగే నీకు సంబంధించి నాన్న నేను ఎలా పెంచాడు, పెద్ద చేశాడు, ఎంత గొప్పవారిగా తయారు చేశారు, ఎంత గొప్ప అల్లుళ్ళని తయారు చేసి తీసుకొచ్చారు అన్న విషయాన్ని చెప్పు, ఎంతో ఆనందపడతారు. అలాంటి వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఈ రోజు నేను ఫలానా పెండ్యాల నాగేశ్వరరావు గారి అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాను, లేకపోతే ఎస్ రాజేశ్వరరావు గారి ఇంటి అమ్మాయి ఇంటికి వెళ్ళాను, అలాగే హెచ్ఎంవి రికార్డింగ్ కంపెనీ మంగపతి గారి అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాను, మంగపతి గారి శ్రీమతిని చూశాను, పెద్ద వయసు ఎనభై నాలుగేళ్ల వయసులో బోసి నవ్వులు నవ్వుతూ కనబడితే ఆనందించాను అని గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం? మనం మంగపతి గారు ఎవరో మనకి తెలియదు, నిజంగా పెండ్యాల నాగేశ్వరరావు గారు ఎవరో తెలియదు, ముఖాలు కూడా చూడలే, కానీ వారి సంగీతాన్ని అభిమానించాం, ఆరాధించాం, కృతజ్ఞత చూపాం. అలాగే వారు కళ పట్ల అంకిత భావం, లేకపోతే హెచ్ఎంవి రికార్డింగ్ సంబంధించి ఆయన బోలెల్ రికార్డింగ్ బోలెడు మందిని ప్రతిభావంతులైనటువంటి సంగీతజ్ఞులను, ముఖ్యంగా రచయితలను రచయితలను లేకపోతే గాయకులను, గాయని మండలను, సంగీత దర్శకులను ఎంతోమందిని మనకి పరిచయం చేశారు మంగపతి గారు. ఆయన సేవలు అపూర్వం. ఆయన శాలరీ తీసుకోవచ్చు, పని చేయొచ్చు, అది వేరే విషయం. అది శాలరీ తీసుకున్నంత మాత్రాన గొప్ప పనులు, ఎక్స్ట్రాడినరీ పనులు చేయాలని లేదు. ఆయన ఎక్కడెక్కడో మరుగున పడి ఉన్నటువంటి ఆణిముత్యాలు లాంటి కళాకారులందరినీ కూడా వెలికి తీసి, వాళ్ళు పేదవాళ్ళైనా బీదవాళ్ళైనా అట్టడుగు వర్గాల వారైనా సరే వారి గొంతు బాగుందని అంటే వాళ్ళని తీసుకొచ్చి చెన్నైలో హోటల్లో స్నానం చేయించి చక్కగా రికార్డింగ్ స్టూడియోలో తీసుకెళ్ళి భయం లేదు చక్కగా పాడండి అని వాళ్ళ చేత పాడించి బుర్ర కథలు, హరి కథలు ఇవన్నీ చేయించారు. వాళ్ళు గొప్ప గాయకులు అయిపోయారు. తర్వాత వాళ్ళ ఆయన కృతజ్ఞత చూపించారు. ఇవన్నీ కూడా మనకి ఎవరో చెప్పినా లేదా ఆయన ఆత్మకథలో మనం చదువుకున్నా మనకి ఇంకా ప్రేమ పెరుగుతుంది.
నిజంగా వాళ్ళ తాలూకా వాళ్ళు వాళ్ళ అమ్మాయిలు కానీ ఎవరైనా బతికున్నారు, జీవించున్నారు, లేకపోతే ఎక్కడైనా కనిపిస్తారు అనగానే వెళ్ళి అమ్మ తల్లి నమస్కారం అమ్మ, మీ నాన్నగారు అద్భుతంగా చేశారు, అద్భుతమైనటువంటి సేవలు అందించారు కళారంగానికి, సినీ రంగానికి అని చెప్పి మనం కృతజ్ఞత చూపిస్తాం చూడండి. ఆనందంతో పారవస్యంలో మన అభిమానాన్ని వ్యక్తం చేస్తే దానికి వెంటనే వాళ్ళు కృతజ్ఞతాబద్ధులై ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. అది మస్ట్ అండ్ should, మన సంస్కారవంతంగా ఉంటుంది. నాన్న అంట నాన్న కూడా తెలియదు, నాన్న సేవలు వాళ్ళు గుర్తించి నాన్నను అభిమానించారు. నాన్న చనిపోయినా గతాన్ని గుర్తించుకోకుండా మనం పిల్లలు పోనీ మనం పోనీ గొప్ప ఎన్టీ రామారావు గారి కుమార్తెలు, నాగేశ్వరరావు కుమార్తెలు అని గొప్ప చలనచిత్ర రంగంలో మరి ఎదురుగా కనబడుతుంటే, అంటే సిల్వర్ స్క్రీన్ మీద నటించి యాక్ట్ చేసి అద్భుతమైన పాత్రలను పోషించిన బిడ్డలనైతే వాళ్ళు చూపించిన సంతోషం. టెక్నాలజీ టెక్నికల్గా బ్యాక్ సైడ్ నుండి వర్క్ చేసి మరి సాంకేతిక నిపుణులుగా వెనక నుండి వర్క్ చేసి రికార్డింగ్స్లో వాటిల్లో మనం చేసినటువంటి సేవలను గుర్తించి ప్రత్యేకంగా మన దగ్గరికి రావాల్సిన, మన మీద అభిమానం చూపాల్సిన అవసరం లేదు. కానీ అలా అవసరాన్ని చూపించారు, వాళ్ళ ఆనందాన్ని అభివ్యక్తం చేశారు అని చెప్పి అన్నప్పుడు అది మనకి కృతజ్ఞత చూపించడం చాలా అవసరం అండి. ఇది ఎవరికైనా చెప్తున్నా నేను, ప్రతి ఒక్కళ్ళు కూడా అంతే. మనం ఈ రోజున రేలంగి గారు లే లేకపోవచ్చు, రేలంగి గారి మనవరాలు కనబడినా, రేలంగి గారి కూతురు కనబడినా, లేకపోతే గుమ్మడి వెంకటేశ్వరరావు గారు లేకపోవచ్చు, వారి కుమార్తె పెండ్యాల నాగేశ్వరరావు గారి కుమార్తె మాధవపెద్ది సత్యం గారు, మాధవపెద్ది గోఖలే గారు, ఏమండి ఇంకా ఎస్ రాజేశ్వరరావు గారి అబ్బాయి కానీ ఆ కోటి గారు, ఎస్ రాజ మ్యూజిక్ డైరెక్టర్ సార్ వాసురావు గారు, అలా అలాగే ఎంతోమంది, దేవిశ్రీ ప్రసాద్ దేవిశ్రీ ప్రసాద్ వాళ్ళ ఫాదర్ గొప్ప రైటరు, అలా ఎంతోమంది ఎంతోమంది మనకు కనబడిన ఘంటసాల ఘంటసాల గారి కూతుళ్ళు, అట్లా ఏడిది నాగేశ్వరరావు గారి కూతుళ్ళు, అలాగే హెచ్ఎంవి కంపెనీ అధినేత సౌండ్ ఇంజనీర్ స్వర్గీయ మంగపతి గారి కుమార్తెలు కానీ, లేకపోతే మంగపతి గారి భార్య పెద్ద వయసులో వాటి గురించి తెలిసిన ఇవన్నీ కూడా మనం తెలుసుకొని వాళ్ళని చూడాలనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. ఎప్పుడైనా సమయం సందర్భం దొరికి ఒక ఏదైనా ఫంక్షన్లో వాళ్ళు కనబడితే మనం ఎగబడతాం. గిరిజ గారి కుమార్తె సలీమా, ఇలా ఎంతోమంది, హాస్య గీతాంజలి కొడుకు, పద్మనాభం గారి అమ్మాయిలు, అల్లు రామలింగయ్య గారి అబ్బాయిలు, వీరంతా తెలుసు మనకి, అల్లు అర్జున్ వీరందరూ. ఇట్లా తెలిసినప్పుడు మనం మన ప్రేమను వ్యక్తం చేసినప్పుడు ఎవరైతే ప్రేమను వ్యక్తం చేశారో వారి పట్ల కృతజ్ఞత చూపించడం, ఆ కుటుంబ సభ్యుల ఆనందం, అభిమానం. నిజంగా నాన్న ఎవరో తెలియదు, నాన్న మీద ఇంత ప్రేమ చూపించారంటే నాన్న గొప్పతనం. వీళ్ళు చూపించిన ప్రేమ వలన, వీళ్ళు మన దగ్గరకు వచ్చి ఆప్యాయంగా పలకరించడం వల్ల తెలుస్తుంది నాన్న విలువ ఇంకా పెరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. చాలా చోట్ల చాలా చోట్ల నేను చూశానండి సందర్భాలు. ప్రత్యక్షంగా ఆ ఆనందాన్ని, అనుభూతిని, సంతోషాన్ని నేను పొందాను. చాలామంది దగ్గర నేను పొందాను. వాళ్ళు అన్నోన్ పర్సన్స్ అయినా తెలియకపోయినా, విశ్వనాథ్ గారి అమ్మాయి తెలియకపోయినా, పద్మ గారు, మరి అట్లాగే పెండ్యాల నాగేశ్వరరావు అమ్మాయిలు తెలియకపోయినా, మరి అట్లాగే మన మహానుభావుడు గోఖలే, మాధవపెద్ది గోఖలే గారి అమ్మాయి కానీ, మాధవపెద్ది సత్య గారి అమ్మాయిలు కానీ, గాయకులు వాళ్ళంతా, మాధవపెద్ది పిఠాపురం నాగేశ్వరరావు గారు వాళ్ళు, అలా ఎవరైనా రాజసురేష్ గారి అమ్మాయి కానీ, ఇంకా ఎవరు కనబడ్డా కృతజ్ఞతలు, అవ్యాజమైన కృతజ్ఞతలు మనం చూపిస్తుంటాం, అభిమానం. ఫలానా వాళ్ళ అమ్మాయి, ఫలానా వాళ్ళ అబ్బాయి అనగానే మనం ప్రేమ చూపిస్తాం. అది వాళ్ళ తండ్రిని బట్టి వారసత్వ సంపదగా వాళ్ళకి లభించింది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే, వచ్చి మన ఆత్మీయంగా పలకరించినందుకు కృతజ్ఞతను ఎంతోమంది అభివ్యక్తం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలో ప్రత్యక్షంగా నేను ఆ ఆనందాన్ని, ఆ దివ్యానుభూతిని, ఆ సంతోషాన్ని నేను పొందాను. ఒకనొక పర్సన్ వల్ల ఆయన చెప్పాలనిపిస్తుంది, అభివ్యక్తం చేసుకుంటే అది నా మనోధర్మం, అది కృతజ్ఞతగా ఉంటుంది నాకు. చెప్పకపోతే ఏదో ఆత్మవంచన, ఆత్మద్రోహం చేసుకున్నవాడిని అవుతానేమో అనిపిస్తుంది. ఎల్పి రికార్డులు సృష్టికర్త, సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం రికార్డింగ్ల సృష్టికర్త, H M V company and his masters voice దాంట్లో గొప్ప సౌండ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి మంగపతి గారు చరిత్ర విన్న, చదివే జీవిత చరిత్ర రావు గారు అని చెప్పి మన సినీ పరిశోధకుడు రాశారు. తర్వాత ఈ మధ్య శత జయంతి జరిగింది మంగపతి గారి హైదరాబాద్లో. ఆ సందర్భంలో కూడా సభకు వెళ్ళా. ఆ కుటుంబంతో నాకు పరిచయం ఏర్పడింది. వాళ్ళతో మాట్లాడటం, నేను అట్లా మా టీవీలో పనిచేస్తున్నానండి, అలాగే రేడియో ఆర్జీగా చేస్తున్నానని. మొత్తాన్ని అలా పరిచయం పరిచయం ఎంత దాకా వెళ్ళింది అంటే నేను మద్రాసుని తీసుకెళ్ళింది నన్ను. మద్రాసు వెళ్ళి ఎనభై మూడు ఎనభై నాలుగేళ్ల వయసులో అలా ఇంకా మన విశ్రాంతి తీసుకుంటున్నారు బెడ్ రీడింగ్ లాగా. ఆ తల్లి మంగపతి గారి భార్య అమ్మని ఆవిడ సత్యవతి గారు, ఎందుకో తెలియదు ఎందుకో తెలియదు నా పాదాలు అటువైపుకు పరిగెత్తాయి. వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యుని అవ్యాజమైన ప్రేమను అభిమానాన్ని నా మీద చూపించి నా పట్ల ఎంత కృతజ్ఞతగా ఎంత కృతజ్ఞతని చూపించారంటే చాలా సంతోషకరం, చాలా సంతోషకరం. నేను అలాంటి కుటుంబాన్ని కలిశానని గర్వంగా చెప్పుకుంటాను. అలాగే శారదమ్మ గారింటికి వెళ్ళాను. హిందీ మన సినిమా హీరోయిన్ శారద గారింటికి వెళ్తే ఆవిడే అంతే, అమ్మ మీ అభిమానమ్మ అంటే. అలాగే సినిమా వాళ్ళు అంతే, చాలామంది పాత తరం వాళ్ళు అవన్నీ. సో అందుకని ఈ కృతజ్ఞత అనేది మనం ప్రతి ఒక్కళ్ళ విషయంలో చూపించాలండి. మన మన సంస్కారానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. కృతజ్ఞత చూపించడం అంటే నువ్వు వెళ్ళి బంగారు నగలు, పెద్ద పెద్ద ఐటమ్స్, పెద్ద పెద్ద వస్తువులు గిఫ్ట్లుగా తీసుకెళ్ళి ఇవ్వక్కర్లేదండి. ఒక చిన్న స్వీట్ ప్యాకెట్, ఒక అరడజన్ అరటిపళ్ళు, లేకపోతే రెండు యాపిల్ పళ్ళు, మీకు తోచింది ఏదైనా సరే చిన్న గులాబీ పువ్వు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి అమ్మ కృతజ్ఞతలు తెలియజేసుకుంటే వాళ్ళు పడే ఆనందం అంతా అది వర్ణనాతీతం. అట్లాంటి వర్ణనాతీతాన్ని పొందినవాడు అదృష్టవంతుడు. సో కృతజ్ఞత చాలా ముఖ్యంగా మనం మనసులో నిలబెట్టుకోవాలని కోరుకుంటూ Naarumanchi స్వస్తి భవదీయుడు.